హాయ్ హలో నమస్తే అండి, మా కుటుంబ వంటలకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో స్పెషల్ వచ్చేసి మునగాకు కారం అండి. అది ఎలా రెడీ చేసుకోవాలో ఈజీ స్టైల్లో ఒకసారి అయితే మనం చూసేద్దాం రండి. చూడండి, ఇట్లా ఆకుని విడివిడిగా చేసి పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇట్లా విడివిడిగా చేసుకొని మళ్ళీ దీన్ని నీట్గా కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత కొంచెం మంచిగా ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ గడుపులో ఆరబెట్టుకొని అప్పుడు మళ్ళీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ స్టవ్ వెలిగించి ఇట్లా కొంచెం మందంగా ఉండాలి కడాయి, అది పెట్టుకోండి. ఫస్ట్ ఇందులో కొంచెం శనగపప్పు వేయించుకుందాం. కొంచెం సిమ్లో పెట్టుకొని మంచిగా ఇట్లా దూరగా మంచిగా వేయించుకోవాలి. స్టవ్ పెద్దగా పెట్టుకుంటే మళ్ళీ ఒకటి ఏగి ఒకటి ఏగకుండా ఇట్లా కొంచెం మాడిపోతుంది అనమాట. సో ఇట్లా కొంచెం చిన్న సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి మెల్లగా. ఇప్పుడు ఇది మనకు కొలతలు తీసుకోవాలంటే ఒక కప్పు వరకు వచ్చిందండి నాకు ఆకు. కొంచెం ఎండిన తర్వాత ఒక కట్ట తీసుకున్నా నేను. ఒక పెద్ద కట్ట తీసుకుంటే దానికి ఇంత ఒక రెండు స్పూన్లంత, రెండు టీ స్పూన్లంత శనగపప్పు. ఇది మంచి దూరగా వేగాలి. ఇట్లా కొంచెం వేగిన తర్వాత ఇందులోనే సేమ్ క్వాంటిటీ మినపప్పు, ఇది కూడా మంచి దూరగా వేయించుకోవాలి. చూడండి కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లకు తీసేసుకుందాం సైడ్కి. ధనియాలు కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఇవి తొందరగా వేగిపోతాయి కదా, సో కొంచెం చూసి తొందరగా తీసేసేయండి. ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. రెండు టీ స్పూన్లు అంతా జీలకర్ర, ఇది కూడా దూరగా వేయించుకొని పక్క తీసి పెట్టుకుందాము. ఇవి అన్నీ ఒకటేసారి వేస్తే ఒకటి మంచిగా వేగి ఒకటి వేగకుండా అట్లా ఉంటుంది. అందుకే మనం సపరేట్ సపరేట్ ఇట్లా వేయించుకుంటే మనకి ఈవెన్గా మంచిగా అన్నీ వేగుతాయి అన్నమాట. ఓకే, తీసేద్దాం. పల్లీలు కొన్ని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇది కూడా దూరంగా వేయించుకుందాం. చూడండి మంచిగా వేగినవి దూరగా. ఇప్పుడు ఇవి తీసేద్దాం. ఒక గుప్పెడు కళ్ళమాకు అండి, ఇవి కూడా కడిగి ఆరబెట్టినవి. ఇట్లా లైట్గా దూరగా వేగినాక తీసేయాలి. ఎండు కొబ్బరి కొంచెం తీసుకోండి.
ఈ ఎండు కొబ్బరిని కూడా మంచిగా ఇట్లా వేయించుకోవాలి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి చివరి దాకా, అప్పుడు మన ప్రాసెస్ మొత్తం మంచిగా అర్థమవుతుంది. ఇలా మంచిగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే తీసేద్దాం. ఇది కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు తీసేద్దాం. మనకు సరిపడా కొంచెం దొడ్డు వేసుకొని దీన్ని కూడా లైట్గా వేయిద్దాం. తీసేద్దాం. ఇప్పుడు ఇప్పుడు లైట్గా ఆయిల్ వేసేసిన కొంచెము ఇది మనము ఎండుమిర్చి వేయించుకుందాం. ఇందులో ఎండుమిర్చి మనం కారం తినే తగ్గంత వేసుకోండి, ఒక రెండు గుప్పెలు చాలు. మీరు స్పైసీనెస్ ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, తక్కువ తింటే కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. ఇందులో కొన్ని ఎల్లిపాయలు యాడ్ చేద్దాము. ఒక చిన్న ఎల్లిపాయ గడ్డ వేసిన నేను. ఇలా కొంచెం ఆయిల్లో వేగితే ఫ్లేవర్ మంచిగా వస్తుంది. లైట్గా అట్లా కచ్చ పచ్చ, మరి పచ్చిగా కాకుండా లైట్గా. ఇది వేగినాక తీసేద్దాం. కొన్ని చిటికెడు వేసుకొని లైట్గా ఇట్లా వేయించుకుందాము. ఓకే, కొంచెం ఆయిల్లో కొంచెం ఇంగువ వేసి ఇట్లా వేయించుకోండి. ఇంగువ కూడా ఆ ఇంగ్రీడియంట్స్లో కలిపి మిక్సీ పట్టేస్తాం. ఇప్పుడు మునగాకును వేయించుకోవడానికి లైట్గా ఆయిల్ వేసేద్దాం. ఇందులో మునగాకు వేసేసుకుందాం. పొడిని మంచిగా సిమ్లో పెట్టి వేయించుకుందాం. ఆయిల్ మరీ ఎక్కువ కాకుండా లైట్గా అట్లా కొంచెం తగిలేటట్టు, పచ్చిగా లేకుండా ఇట్లా వేయించుకోవాలి. ఇది చూడండి, లైట్గా వేయించినాం కదా, ఇప్పుడు తీసేద్దాం ఆకు. ఇది సపరేట్ తీసుకుందాము ఆకు. ఇందాక తీసినాం కదా ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ, ఫస్ట్ అవి మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ ఆకు ఆ మిక్సీ పట్టిన తర్వాత అందులో వేద్దాం. ఇందులో కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అట్లనే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుందాము. నేను మిక్సీ పట్టిన తర్వాత చూస్తానండి ఒకసారి. అన్నీ వేసేసినాం కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఇందులో ఎల్లిపాయలు అన్నీ కాకుండా ఒక ఐదారు పక్కకు పెట్టుకున్నాను. అది మళ్ళీ ఆకు వేసిన తర్వాత మిక్సీ పట్టిన తర్వాత అప్పుడు ఆకు మొత్తం మిక్సీ పొడి అయిపోతుంది కదా, దాని తర్వాత మళ్ళీ వేసి ఒక్క తిప్పు తిప్పితే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది అక్కడక్కడ తినేటప్పుడు పంటికి తగులుతుంటే. సో ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టిద్దాం. చూడండి ఇట్లా అయింది. ఇట్లా మంచిగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఆకేసి నూరుదాం. మళ్ళీ ఇప్పుడు దీంట్లో మునగాకు వేసేసి మళ్ళీ ఒకసారి తిప్పు తిప్పుదాం. చూడండి, ఆకేసిన తర్వాత ఇట్లా మిక్సీ పట్టినాం కదా, ఇప్పుడు ఎల్లిపాయలు వేసేసి ఒక తిప్పు తిప్పేద్దాం. చూడండి, మన మునక్కాయ కారం పొడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ మస్తు ఉంటుందండి. అస్సలు మిస్ కావద్దు. ఇది ఆషాఢ మాసంలో తింటే ఇంకా మంచిదంట హెల్త్కి. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి. దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి ఎంత బాగుంది కదా, చూడ్డానికి కూడా బాగుంది. మంచిగా మీరు కూడా చేసుకొని తినేసేయండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, హెల్త్కి హెల్త్ మంచిగా ఉంటుంది. Bye bye. ఈ పొడిలోనైతే మస్తు బెనిఫిట్లు ఉంటాయండి, హెల్త్కి మంచిది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, అస్సలు మిస్ కావద్దు.